గోరింటాకు సీరియల్తో తెలుగు బుల్లితెరకి పరిచయమయ్యారు కావ్య. కావ్య గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. ప్రస్తుతం ఆమె చిన్ని సీరియల్తో ఎంతో మందిని ఆకట్టుకుంటుంది. ఇక Bigg Boss season eight winner రేస్లో ఉన్నారు నిఖిల్ మలైకల్. ఈయన గురించి కూడా ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఈయన కూడా తెలుగు ఇండస్ట్రీకి గోరింటాకు సీరియల్ ద్వారానే ఎంట్రీ ఇచ్చారు. అయితే గోరింటాకు సీరియల్లో నిఖిల్, కావ్య కలిసి నటించిన సంగతి అందరికీ తెలిసిందే. ఇక ఈ జంటకి మంచి కపుల్, మంచి పేరు అనే పేరు కూడా ఉంది. అయితే వీరిద్దరూ ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ మంచి మంచి డాన్సులు చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటూ ఉండేవారు. అయితే వీరిద్దరూ ఇలా క్లోజ్గా ఉండడంతోనే పెళ్లి చేసుకోబోతున్నారు, ప్రేమించుకుంటున్నారు అంటూ అనేక వార్తలు కూడా చక్కర్లు కొట్టాయి. ఈ విషయంపై వీరిద్దరూ నవ్వి వదిలేసేవారు తప్ప ఎప్పుడూ క్లారిటీ ఇచ్చేవారు కాదు. అయితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో భాగంగా తమ లవ్ లైఫ్ గురించి నిన్న చెప్తూ కంటెస్టెంట్స్ ఎమోషనల్ అయ్యారు. ఇక వారందరిలో నిఖిల్ చెప్పిన స్టోరీ అయితే చాలా మందికి కన్నీళ్లొచ్చేలా చేసింది. ఆయన మాటల్లో, తెలుగు ఇండస్ట్రీకి వచ్చిన వెంటనే దొరికిందే నా లవ్, ఎప్పటికీ తనే నా లైఫ్. నా మదర్ తాను ఇద్దరూ ఒకటే అనుకున్నాను. ఇక వీరిద్దరిలో నుంచి ఒకరు వెళ్ళిపోతే నాకు నా తల్లి వెళ్ళిపోయినట్లే ఉంది. ఏవో చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చాయి, అందులో నా తప్పు కూడా ఉంది. ఈ డిస్టర్బెన్సెస్ కారణంగా బయటున్నప్పుడు లవ్ లేదు ఏం లేదు అనుకుని ఆరు నెలలు గడిపేశాను. కానీ నా వల్ల కాలేదు. నాకు తను తప్ప ఎవరూ వద్దనే అనిపిస్తుంది. తానే నా జీవితం, తనే నా వైఫ్. కొట్టించుకున్నాను, ఇప్పుడు మళ్ళీ వెళ్ళి కొట్టించుకుంటాను, పడతాను, తన కోసం ఏమైనా చేస్తాను, తను తప్ప నా లైఫ్కి ఇంకెవ్వరూ వద్దు అంటూ ఎమోషనల్ అయిన నిఖిల్ని నిన్న మనం షోలో చూసాం. ఇక ఆయన కథ విని హౌస్ మేట్స్ కూడా ఎమోషనల్ అయ్యారు. ఇక ఈ మాటలతో క్లియర్గా అర్థమైపోతుంది తను కావ్య అని. గోరింటాకు సీరియల్లో వీరిద్దరూ నటించడం వల్ల ఏర్పడిన పరిచయం ప్రేమగా మారినట్లు అందరికీ తెలుసు. అయితే ఈ సీరియల్ తర్వాత నిఖిల్ మలైకల్ ఊర్వశివో రాక్షసివో సీరియల్లో నటించారు. ఇక ఈ సీరియల్ చేస్తున్నప్పుడు ఏర్పడిన గ్యాప్ వీరిద్దరినీ దూరం చేసినట్లు తెలుస్తోంది. అయితే నిన్న రాత్రి నిఖిల్ ఎమోషనల్ అయిన వీడియో వైరల్ అవ్వడంతో కావ్య ఒక పోస్ట్ చేశారు. వాళ్ళు వేసుకున్న మాస్క్ చూసి మీరు ఫూల్స్ అవ్వకండి, ఫేక్ పీపుల్ వాళ్ళ అసలు రంగు సమయం వచ్చినప్పుడు చూపిస్తారు, వాళ్ళ మాస్కులు క్లీన్ అయ్యే వరకు జస్ట్ వెయిట్ చేసి చూడండి అంటూ ఆమె ఒక పోస్ట్ పెట్టారు. ప్రస్తుతం నిఖిల్ పోస్ట్కి కావ్య రిప్లై చూసిన నేటిజన్ ఒక్కొక్కరు ఒక్కో విధంగా స్పందిస్తున్నారు. నిఖిల్ ఫ్యాన్స్ కావ్య లవ్ దొరకాలని, ఇద్దరూ ఒకటవ్వాలని కోరుకుంటూ ఉంటే మరికొందరు చూసారా ఇది నిఖిల్ అసలు స్వరూపం అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరి హౌస్ నుంచి బయటికి వస్తేనే కానీ క్లారిటీ రాదు. మరి నిఖిల్ కావ్య పోస్టులపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.